అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి చరిత్ర గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మహాశివరాత్రి హిందువుల ప్రధానమైన పండుగలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈ రోజును భక్తులు ఉపవాసంతో రాత్రి జాగరణలో శివలింగాభిషేకం, పారాయణం, జపం, ధ్యానం చేయడం ద్వారా ప్రార్థిస్తారు. శివరాత్రి యొక్క పురాణ కథలు. శివపార్వతుల వివాహం ఒక పురాణ కథ ప్రకారం ఈ రోజున భగవాన్ శివుడు పార్వతీదేవితో వివాహం చేసుకున్నాడు. అందువల్ల శివరాత్రిని శివపార్వతుల కలయికకు గుర్తుగా భక్తులు గొప్పగా జరుపుకుంటారు. మరో కథ ప్రకారం దేవతలు మరియు అసురులు పాలసముద్రాన్ని మదించినప్పుడు హలాహల విషం బయటపడింది. ఆ విషం మొత్తం లోకాన్ని నాశనం చేసే శక్తిని కలిగి ఉండేది. అప్పుడు భగవాన్ శివుడు ఆ విషాన్ని తన గొంతులో దాచుకుని లోకాన్ని రక్షించాడు. ఆ కారణంగా ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఈ ఘటన శివరాత్రి రోజున జరిగిందని చెబుతారు. లింగోద్భవ కథ. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణుమూర్తులు శివుని మహిమను పరీక్షించడానికి ప్రయత్నించారు. అప్పుడు శివుడు అపారమైన జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. వారు ఆ లింగాన్ని మొదలు మరియు ముగింపు చూడలేకపోయారు. ఈ ఘటన కూడా శివరాత్రి రోజున జరిగిందని చెబుతారు. శివరాత్రి పూజా విధానం. తెల్లవారుజామున లేచి శుభ్రంగా స్నానం చేయాలి. కొత్త లేదా శుభ్రమైన వస్త్రాలు ధరించి, తెల్లటి వస్త్రాలు అయితే ఇంకా మంచిది. శివలింగాన్ని లేదా శివుని విగ్రహాన్ని పూజా స్థలంలో ఉంచాలి. పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. బిల్వపత్రం, పాలు, పెరుగు, తేనె, గంధం, గంగాజలం, పసుపు, కుంకుమ, పుష్పాలు, ధూప దీపాలు, నైవేద్యం రెడీగా ఉంచుకోవాలి. పాలుతో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పెరుగుతో అభిషేకం చేయడం వల్ల మానసిక శాంతిని అందిస్తుంది. తేనెతో మధుర జీవితం ప్రసాదిస్తుంది. నెయ్యితో అభిషేకం చేయడం వల్ల ఆస్తి సంపద కలిగిస్తుంది. గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల పాప విమోచనం కలిగిస్తుంది. ఈ పదార్థాలన్నీ పోస్తూ ఓం నమ శివాయ మంత్రాన్ని జపించాలి. మూడు రేకులతో కూడిన బిల్వదళం శివునికి అత్యంత ప్రీతికరం. పుష్పాలతో శివుణ్ణి అర్పించాలి. ధూపదీపాలను వెలిగించి కర్పూర హారతి ఇవ్వాలి. శివునికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించాలి. పంచామృతం, పండ్లు, తేనె, గుడ్లు పెట్టకుండా తయారు చేసిన ప్రసాదం పెట్టాలి. శివరాత్రి ఉపవాసం చేయడం. ఉపవాసం చేయడం వల్ల శరీర శుద్ధి, ఆధ్యాత్మిక శుద్ధి లభిస్తాయి. రాత్రిపూట శివుని భజనలు, శివతాండవ స్తోత్రం, మహామృత్యుంజయ మంత్రం పారాయణం చేయడం ఎంతో శుభప్రదం. అర్ధరాత్రి సమయంలో ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శివ అనుగ్రహం లభిస్తుంది. తెల్లవారుజామున శివునికి ముగింపు హారతి ఇచ్చి ప్రసాదాన్ని పంచాలి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.